హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈ రోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. అయితే ఈ రోజు వీడియో ఏంటంటే, చక్కగా మనం లాస్ట్ టైము చిన్న చిన్న గ్లాసుల్లో చక్కగా విత్తనాలు పోసుకున్నాం మనం. ఏంటంటే సీజనల్వి, ఇదిగోండి ఇలాగా సీజనల్వి చక్కగా మనమైతే విత్తనాలు పోసుకున్నాం. ఇది విత్తనాలు పోసుకోవడానికి సాయిల్ మిక్స్ ఏంటి, ఎలాగ చేయాలి సాయిల్ మిక్స్, అది ఒక వీడియో చేశాను. నార్లు కోయడం కూడా ఒక వీడియో చేశాను. అలాగే నార్లు పెట్టిన తర్వాత అది ఎంత పెరిగాయి, దాన్ని ఎలా విడదీసి మళ్ళీ జాగ్రత్తగా మనం నాటుకోవాలి అనేది కూడా ఒక వీడియో చేశాను. అది చాలా జాగ్రత్తగా సున్నితంగా ఉంటాయండి, చాలా నెమ్మదిగా తీసి నాటుకోవాలని. అలాగే ఒక చిన్న టమాటా పండు ఇందులో వేసాను చూడండి, ఎంత వచ్చేసిందో మొక్కలు. ఇంకొంచెం పెరిగినాక మళ్ళీ రీపోర్ట్ చేస్తాను దీన్ని. ఇలా సీడ్లింగ్ ట్రేలో ఇలా గ్లాస్లో కానీ పెట్టేసుకుంటే పెరిగిన తర్వాత మనం చక్కగా నాటుకోవచ్చు. అయితే ఎంతకీ ఈ రోజు వీడియో ఏంటంటే, అయితే ఎంతగా నాటుకున్న నార్లు ఎలా ఉన్నాయి, మీకు సాయిల్ మిక్స్ చేస్తాను చూపించాను. సీడ్ పెట్టుకోవడం, సీడ్ అది జర్మినేషన్ ఎలాగైందో కూడా చూపించాలి కదండి, అది కూడా ఒక వీడియో చేశాను. జర్మినేషన్ అయింది, గ్లాసులు అన్నిటిలో కూడా చక్కగా మన మైక్రో గ్రీన్స్ మొక్కలు అన్ని కూడా నాటుకున్నాము, చక్కగా అన్ని కూడా చూపించాను. అలాగే ఆ రీపోర్ట్ చేసినప్పుడు చాలా సున్నితంగా ఇలాగా తీసి టప్పని ఇరిగిపోయివండి. ఏంటి అవి సీజనల్వి? రాడిష్, అలా రాడిష్లోనే అదే ముల్లంగి, తెల్ల ముల్లంగి, ఎర్ర ముల్లంగి, అలాగే క్యాబేజీ, కాలీఫ్లవరు, అవన్నీ కూడా అన్ని గ్లాసులో చక్కగా వేసేసాను. అదంత మొలకలు వచ్చేసాయి. చక్కగా వాటిని విడదీసి చాలా జాగ్రత్తగా ముట్టుకుని టప్పమని ఇరిగిపోయి ఎంత జాగ్రత్త సున్నితంగా వాటిని రీపోర్ట్ చేయాలనేది మనం వీడియో చేసుకున్నాం కదా. అలాగే ఆ రీపోర్ట్ చేసినవి ఎలా అసలు బతికాయా చచ్చిపోయా బాగున్నాయి కూడా అది కూడా చూపించాలి కదా, నా బాధ్యత కదా. అదేనండి ఈరోజు వీడియో అయితే మాత్రం. ఇదిగోండి రీపోర్ట్ చేసిన మొక్కలు ఎలా ఉన్నాయో చూద్దాం ఇప్పుడు. ఇదిగోండి ఇవన్నీ కూడా రీపోర్ట్ చేసినవి, రీపోర్ట్ చేసిన అన్ని రకాలు ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ పెట్టేస్తాం కదా అలాగా. ఇది ముల్లంగి మాత్రం చాలా ఫాస్ట్ గా పెరిగిపోయిందండి. ముల్లంగి చూస్తే ఎంత ఫాస్ట్ గా పెరిగిందో, ముల్లంగి చక్కగా చాలా ఫాస్ట్ గా చాలా బాగా పెరిగింది అనమాట. ఆ క్యాబేజీ కాలీఫ్లవర్ కానీ ఫాస్ట్ పెరిగింది. ఇక్కడ ఒక టమాటా వేసానండి, ఫ్లవర్ టమాటా అని చిన్నది, అది కూడా చిన్నది యాస్తిగా వచ్చేసింది, కూడా దీన్ని రీపోర్ట్ చేయాలి. ఇలాగా ఆ రోజు నాటడం చూశారు మీరు. ఇది చక్కగా కూర్చొని మెల్లిగా నాటాను. ఇదిగోండి ఇక్కడ క్యాబేజీ కూడా వస్తుంది, చక్కగా క్యాబేజీ. అలాగే ఇదిగోండి ఇదిగో ఇది కూడా, ఇదిగో మొన్న మీకు చూపించిన నాటింది ఇది కూడా. ఇదిగోండి ఇది ముల్లంగి. ఇందులో మధ్యలో టమా పచ్చిమిర్చి కూడా పుట్టిందండి, దీన్ని కూడా ఉంచుదాం మరి తీసేయలేం కదా. అలాగే మధ్య మధ్యలో మనకి బచ్చలు అయితే మాత్రం ఎక్కడికక్కడ ఇలా పుట్టి నాకైతే ఇలా తోరణం వేసుకున్నట్టుగా ఇలాగే గార్డెన్ నిండా ఇవే ఉంటది అనమాట. బాగా పెరిగిన తర్వాత ఆకుకూరగా చక్కగా కోసేస్తుంటాను ఇది. అలాగే ఇదిగోండి ఇంకా ఇదిగోండి ఇవన్నీ కూడా మన రీప ఇంకా మిగిలేసరికి ఇందులో తీగ జాతి మొక్క ఉంటే చుట్టూరు పెట్టేస్తున్నానండి. నేను చెప్పాను కదండి, అది అది కూడా చక్కగా బతికింది. ఇలా కొంచెం వాలిపోతున్నప్పుడు మాత్రం వాటికి ఇలా కొంచెం మట్టి చెక్ చేసుకుని వాలిపోతుంటాయి ఇవి. చిన్న నారు మొక్కలు పెట్టాం కదా, ఇలా కొంచెం వాటికి సపోర్ట్ ఇస్తూ వీటిని కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే మంచి ఈల్డింగ్ క్రాప్ అయితే వస్తుంది. మనం చేత్తో పోసిన నారు పోసిన మొక్కలండి ఇవి. ఇదిగోండి ఇవి చూసారా ఇవి. అలా ఇదిగోండి ఇక్కడ ఇంకా మొన్న కొన్ని చిన్నవి కూడా పెట్టానండి, చూపిస్తాను పదండి. చాలా చిన్నవి కూడా పెట్టాను, ఇంకా అది రావాల్సి ఉంది. ఇదిగోండి ఇక్కడ కార్ టైర్ తయారు చేసేసి మా కారు మా కారు తాలూకు టైర్ అండి ఇది. దీని చగ్గి కూడా మొత్తం కోసేసాము. కోసి కింద కన్నాలు పెట్టి మధ్యలో హోల్కి అయితే వెదురు కర్రలు అడ్డు పెట్టి ఆ గోని ఒక నీరు పోవడానికి గోనేసి మొత్తం సాయిల్ మిక్స్ చేసి ఈ విధంగా పెట్టి ఇదిగోండి ఇక్కడ పెట్టామన్నమాట. ఇవి కూడా చిన్న చిన్న నార్లు ఇలాగా మనం చక్కగా చేసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ వంగ మొక్క ఒకటి ఉంది పెద్దది, దాని చుట్టూ ఇక్కడ పెట్టాను, అది కూడా బతికేసింది. అన్ని కూడా ఇదిగోండి ఇలాగ విత్తనాలు ఈ విధంగా మనం పెట్టుకుంటాం కదా గ్లాసుల్లో. ఇవి ఇప్పుడు మంచి సీజన్ కదండి, చక్కగా ఎన్ని ఏ మొక్కలు చేయాలన్నా ఏ పని చేయాలన్నా కొంచెం అలసట కూడా తక్కువ ఉంటుంది ఈ సీజన్లో. మనం ఎక్కువ పని చేసినప్పుడు చక్కగా చేసేయండి గబగబా. ఎంత అవకాశం ఉంటే మీకు ఎంత గంట ఉందా, రెండు గంటల టైం ఉందా, మూడు గంటలు ఎంత ఉంటే అంత వినియోగించేసుకోండి. ఎందుకనేసి అంటే ఈ ఈ తరుణం మళ్ళీ రాదు. ఈ సీజన్ మారిపోయిందంటే మళ్ళీ మనకి కష్టాలు మామూలే, ఎండలు స్టార్ట్ అయిపోతాయి. సీజనల్ వెరైటీ తినాలనుకునే వాళ్ళకి మాత్రం చాలా మంచి సీజన్ ఇది. సీజనల్ వెరైటీస్ కి తప్పనిసరిగా ఇప్పుడు తొందరగా మీరు ఇంకా ఎవరైనా బ్యాలెన్స్ ఉంటే మాత్రం చక్కగా గబగబా నార్లు పోసేసి పెట్టేయండి. చక్కగా ఈ విధంగా మంచిగా వస్తుంది. అప్డేట్ అయితే ఇవాళ ఈ రోజు అప్డేట్ ఏంటంటే, ఈ రోజు మన గార్డెన్ అప్డేట్ ఏంటంటే ఫస్ట్ సాయిల్ మిక్స్ ఇది, నెక్స్ట్ నార్లుది, నార్లు తీసి నాటుకున్నది, నాటుకున్నవి ఎలా ఉన్నది అనేది గార్డెన్ అంతా కూడా అక్కడక్కడ అక్కడక్కడ మొత్తం పెట్టేశాను. అదిగోండి ఇది కూడా మీకు మీకు గుర్తు రావాలని ఒక్కొక్క టబ్బు మీకు చూపిస్తున్నాను నేను, మీకు గుర్తు రావాలి అనేసి మీకు ఒక్కొక్క టబ్బు చూపిస్తున్నాను. ఇదిగోండి ఇది ఒక చిన్న ఐదు లీటర్ల బకెట్ అండి. ఇందులో వంగ మొక్క పెట్టాను, చుట్టూరు మళ్ళీ ఈ విధంగా కొంచెం క్యాబేజీలు పెట్టాను అని చెప్పాను కదా. ఎంత ఎంత చిన్న దాంట్లో ఇన్ని పెట్టామంటే దానికి పోషకాలు కూడా అలాగే ఇవ్వాలండి. ఆషామాషిగా వేస్తే అది కాయదు, గిడసబారిపోయి పాడైపోతాయి అన్నమాట. కాబట్టి మనం ఎక్కువ పెట్టామంటే ఎక్కువ కేర్ తీసుకోవాలి. ఇవన్నీ నాకైతే ఇప్పుడు చక్కగా పెరిగి పెద్ద అవుతుంటే రోజు ఇవన్నీ చూసుకొని ఎంత మురిసిపోతానో తెలియదు. అలాగే ఇంకా అసలు ఇక్కడైతే కృష్ణయ్యకి అయితే బంతి మొక్కలు రెండు ఇటు అటు పెట్టానండి, రెండు పెట్టాను. ఎంత బాగున్నా తెలుసా కృష్ణయ్యకి, అందమే అందం. పూలు కోయను కదండి కృష్ణయ్యకి ఈ విధంగా అనమాట. అసలు ఒక్కొక్క పువ్వు భలే పెద్ద పెద్ద పువ్వులు బాగా వచ్చాయండి, చాలా బాగా వచ్చాయి. మా కృష్ణయ్యని చూడండి, అసలు కృష్ణయ్య అంటే ఇంకా అందమే, ఇంకా అందం తప్ప ఇంకేం కనిపించదు మనకి. ఈ విధంగా అయితే గార్డెన్ అంతా అప్డేట్ అయితే మాత్రం ఇదండి. చాలా చోట్ల పెట్టాను, ఇంకా అన్ని ఎంత చూపించాలి ఇంకా ఆనార్లే చూపించాలి. అలాగే మా నావాలు సరిగా రాలేదండి, మరి ఎందువలన అన్నాను కదా, అది అలా ఉంచేసానండి ఆ టబ్బు. ఇదిగోండి ఈ స్వీట్ బాక్సులకు వచ్చినవి అనమాట ఇవి. ఎంత బాగా వచ్చింది చూడండి మైక్రో గ్రీన్స్. ఇది చాలా శక్తివంతమైన అనమాట. వీటి మీద కూడా ఒక వీడియో చేస్తాం చూడండి, వాళ్ళంటే ప్రీవియస్ వీడియోలో వీడియోలు ఉంటాయి, ఒకసారి అయితే చూసేయండి. అలాగే కొత్తిమీర కూడా మీకు మైక్రో గ్రీన్స్ తో పాటు కొత్తిమీర కూడా వేసి చూపించాను కదా చిన్న దాంట్లోనే. ఇదిగోండి కొత్తిమీర, అబ్బా గుప్పున స్మెల్ వచ్చేస్తుందండి. ఇంకొంచెం పెరిగిన తర్వాత కోస్తాను. కొత్తిమీర. ఈ విధంగా ఇవన్నీ కూడా వీడియోలు చేశాను. కొత్తగా ఈ రోజు వీడియో చూ కొత్తగా చూసిన తర్వాత ఒకసారి ప్రీవియస్ వీడియోలోకి వెళ్ళి అవన్నీ కూడా చూడండి. ఇదండి గార్డెన్ అప్డేట్. అయితే మాత్రం మా చక్కగా మన వింటర్లోని నార్లు పోసుకున్నవన్నీ కూడా నాటే నాటినవన్నీ కూడా చాలా చక్కగా వచ్చి నాటినప్పుడు ఎలా నాటాలి, దాన్ని నీరు పోసే విధానం కూడా చాలా జాగ్రత్తగా చుట్టూరు జాగ్రత్తగా పోయాలండి. రోజు చేత్తో చిలకరించాలి. కొంచెం మొక్క నిలబడి స్టాండ్ బట్టి అయ్యే వరకు రెండు రోజులు వాడిపోతే మూడో రోజు నుంచి కోలుకుంటుంది అని చెప్పాను కదా. కోలుకొని చక్కగా పెరిగిపోయాయి కూడాను. అసలు ఇక లేత లేత ఆకులు భలే మంచి స్మెల్ కూడా వస్తాయండి. ఇవి లేత లేత ఆకులు భలే స్మెల్ కూడా భలే వస్తాయి అనమాట. రాడిష్ ఆకులు అండి. ఆ ఆకులు సాంబార్లో వేసుకోవచ్చు. మనం రాడిష్ మొత్తం పెరిగిపోయిన తర్వాత మొత్తం తీసేసి అప్పుడు మనం ఏం చేయలేం. కానీ ఈలోగా మనం కొంచెం కింద ఉన్న ముదురాకులు అండి, ఇదిగోండి ఇలా కింద ముదురాకులు ఉంటాయి కదా, వీటిని కొంచెం ఈ విధంగా కొద్ది కొద్దిగా తీసి ఈ ఆకుల్ని, రాడిష్ వాసన వస్తుంది. మనం రోటి పచ్చళ్ళు చేసుకున్న సాంబార్ చేసిన కొద్దిగా ఆకులు వేయండి. ఇది కూడా ఆకుకూరే కదా. ఇంకా మీకు ఎక్కువ ఉన్న అది పంట ఎక్కువ పెట్టుకున్నామంటే అక్కడక్కడ చెట్టుకి ఎక్కువ తీసేయకూడదు, దుంప పెరగదు. మళ్ళీ కొద్ది కొద్ది కింద ఎక్స్ట్రా ఆకులు పెద్ద ఉంటాయి కదండి, కింద ఉన్న పెద్ద ఆకుల్ని ఒక ఎక్కువ మనకు మొక్కలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ రెండు అక్కడ రెండు అక్కడ రెండు తీసుకుంటే ఒక గుప్పుడు ఆకు అయిపోతుంది. ఆ కొంచెం ఆకుకూరగా కూడా దీన్ని లేతగా ఉన్నప్పుడు మంచి ఆకుకూరగా కూడా మనమైతే తీసుకోవచ్చు. రాడిష్ ఆకులు ఇప్పటి నుంచో తినడం స్టార్ట్ చేసేద్దాం మనం. ఎందుకంటే బాగా ముదిరిన తర్వాత పెరిగిన తర్వాత ఒకేసారి ఆకులు వచ్చేస్తాయి, తినలేం కదా, కంపోస్ట్ లో వేసేస్తాం అప్పుడు. ఇప్పుడు నుంచే కొద్ది కొద్దిగా నాలుగు ఆకులు కోసుకెళ్ళి కొద్దిగా సాంబార్లోనైతే మనం వేసుకుందాం. ఇలాగ అక్కడక్కడ ఒక్కొక్క ఆకు, ఎక్కువ తీయకూడదండి. లేతగా భలే ఉందో చూడండి ఆకైతే, మంచి పాలకూరలాగా లేతగా ఉంది. రాడిష్ ఆకులు, ముల్లంగి ఆకులు లేతగా ఉన్నాయి కదా. ఈ ఆకులు కూడా మనం చక్కగా కర్రీ చేసుకోవచ్చు. ఓకేనండి. అయితే ఈ రోజు అయితే హార్వెస్ట్ అయితే లేకపోలేదండి, హార్వెస్ట్ కూడా ఉంది. కాకపోతే ఈ రోజు హార్వెస్ట్ మాత్రం మా వారు చేస్తారు, మా వారు చేస్తారు చూదురు. కానీ ఈలోగా ఒక చిన్న చిన్న సరదా చిత్రాలన్నీ కూడా చూపిస్తాను మీకు. ఇది చూసారు ఈ మొక్క ఎంత బాగుందో, బాగుందా ఫ్రెండ్స్? ఇది బాగుంది కదా కుండి, కింద టెడ్డీ బేర్ బొమ్మ, పైన మొక్క, చాలా బాగుంది కదా. ఈ మొక్క పేరు కూడా మీకు తెలుసు కదా. ఈ మొక్క పేరు ఏంటండి ఇది? లవెండర్. మా వారు చాలా బాగా గుర్తుంది. ఎందుకు ఈ కుండి ఎలా చేసేసాను చూపిస్తాను, మీరు నవ్వకండి, నేను నవ్వుకుంటాను ఎప్పుడును. ఆ ఇదిగోండి ఈ కుండిని చూపిస్తాను. టొంట షాంపూ డబ్బా. మనం అన్ని కూడా వేస్ట్ మెటీరియల్ బెస్ట్ గా చేసుకుంటాం కదా. నేను మా గార్డెన్ లో చాలా ఉంటాయండి, అయినా మీకు ఎప్పుడు చూపించట్లేదు కానీ నేను మా గార్డెన్ లో అన్ని ఇలాగే ఉంటాయి అనమాట. చాలా అసలు ఏది పోనివ్వం కదా. ఇదిగోండి ఇవన్నీ అవే, ఇదిగోండి ఇవన్నీ కూడా అవే. అలాగే ఇది లవెండరు చిన్న షాంపూ డబ్బాలో చిన్న కొమ్మ పెడితే మంచిగా బతికేసింది. ఇది ఎక్కడైనా హ్యాంగ్ చేద్దాం అనుకున్న మా మనవరాలది పాడైపోయింది ఈ డ్రెస్. పాడైపోతే ఏం చేశానంటే కింద కాళ్ళు కట్టేశానండి ఇలాగ తాళ్ళతోని. ఇదిగోండి ఇలా కట్టేశాను, రెండుతో రెండు కట్టేసి చక్కగా టెడ్డీ బేర్ అందంగా ఉందని దీన్ని ఈ విధంగా కూర్చోపెట్టేశాను నేనైతే మాత్రం. బాగుంది ఈ ఐడియా.
నచ్చిందా? పాడైపోయిన బట్టలు కూడా మనం ఇలా అందంగా ఉన్న బట్టలని ఈ విధంగా మనం చక్కగా వాడుకొని ఇది ఎలాగో చక్కగా దీన్ని తగిలించాను అనమాట. మా మనవరాలు వస్తే ఏం చెప్పుద్ది, ఏమంటుందో చూడాలి. నాన్నమ్మ నా డ్రెస్ అంటదో ఏమంటుందో చూడాలి. ఇదిగోండి బాగుందా? ఇలా చిన్న చిన్న సరదాలు గార్డెన్లో మా అయితే చాలా చాలా ఉంటాయి. ఇలాగండి ఇలా పైపులు, ఇలా కుండలు, ఇదిగోండి ఇలా బాటిల్స్, అలాగే ఇది చూసారా బాస్కెట్, ఇది కూడా చూపిస్తాను ఉండండి. ఇది కూడా చాలా నుంచి ఉంది మా గార్డెన్ లో. ఈ బుట్ట పాడైపోయిన బుట్ట అండి ఇది. ఇందులో ఎలా వేసాను అంటే ఇలా మన మార్కెట్ మన మార్కెట్కి వెళ్ళే చిన్న బాస్కెట్ అనమాట ఇది. దీన్ని ఎలా చేశానో చూపిస్తాను రండి. ఏముందండి, బాటిల్లో మొక్క వేసేయడం, మా డ్రింక్ బాటిల్స్లోని. ఇదిగోండి ఇది కూడా ఈ విధంగా చక్కగా రెండు బాటిల్లో వేసేసాను. ఈ విధంగా హ్యాంగ్ చేసేస్తాను. ఇది బాగుందా? ఇంట్లో ఉన్న వేస్ట్ అంతా కూడా మనం ఎక్కువ మార్కెట్కి బయటికి పంపించకుండా ఈ విధంగా మనం వినియోగించుకుంటూ ఉంటాం కదా. ఇదండి వీడియో అయితే మాత్రం ఈ రోజు ఇది ఒకటే కాదు, ఇప్పుడు మా వారైతే మంచి హార్వెస్ట్ అయితే చేయబోతున్నారు. మంచి బీరకాయలు హార్వెస్ట్ అయితే చేయబోతున్నారు. హార్వెస్ట్లోకి వెళ్దాం పదండి.
ఫ్రెండ్స్, ఈరోజు హార్వెస్ట్ అయితే నేతి బీరకాయలండి. ఇదిగోండి ఇక్కడ ఒకే దగ్గర మూడు ఉన్నాయన్నమాట. పాత చెట్టు అలా కాస్తూనే ఉందండి, అసలు ఎంతో కొంత అలా వస్తూనే ఉన్నాయి, అందుకే తీబుద్ధి కావట్లేదు. ఎప్పుడో చక్క జూన్లో పెట్టినవి అనమాట ఇవి, చక్కగా వస్తున్నాయి. నేతి బీర అనేది ఇన్నాళ్ళు ఏంటంటే కార్తీక మాసంలోనే తినాలనేవారు, కానీ కార్తీక మాసంలోనే వస్తాయి అంటున్నారు. ఇప్పుడు సంవత్సరం మొత్తం కాస్తుందండి నేతి బీర. చాలా చాలా మామూలు బీర కన్నా నేతి బీర చాలా మంచిదని మనం చాలా వీడియోస్లో మనం చెప్పుకున్నాం కదా. అయితే ఈరోజు హార్వెస్ట్ అయితే మాత్రం ఈ నేతి బీర, ఇందులో చిన్న చిన్నవి నుంచి పెద్దవన్నీ కోసేద్దాం. అయితే ఈరోజు హార్వెస్ట్ మా వారు కదా, ఆయన అయితే రెడీగా ఉన్నారు లేటర్ వేసుకొని. హాయ్ కూడా మనకు చెప్తున్నారు, వ్యూయర్స్ అందరికీ, అక్క చెల్లెళ్ళకి అందరికీ కూడా హాయ్ చెప్తున్నారు. హార్వెస్ట్ అయినా చెయ్యండి అని బ్రతిమాలుతూ ఉంటాను మా వారిని అయితే. వీడియోలో కొంచెం కనిపించండి, మాట్లాడండి అంటే అస్సలు నాకొద్దు, అలాంటివి ఏమో నాకు చెప్పకంటుంటారు. హార్వెస్ట్ మాత్రం పోలే నాకు గోల పడలేక చేస్తుంటారు. నేతి బీర అనేది స్పాంజ్ బీర అంటే మెత్తగా ఉంటుంది అలా స్పాంజ్ లాగా, అందుకే ఏమో మరి స్పాంజ్ బీర కూడా అంటుంటారు. నేతి బీరలో కూడా చాలా చాలా రకాలు ఉన్నాయి కదా. మా గార్డెన్లో అయితే మూడు రకాలు చూశారు. లాంగ్లోని లాంగ్ నేతి బీర లైట్ కలర్, డార్క్ కలర్. ఇది పొట్టి బీర, పొట్టి నేతి బీర. అలా గుత్తి నేతి బీర కూడా ఉందండి. నేతి బీర నాకు తెలిసిన నాలుగు, ఇంకా ఏమైనా ఉంటే కొంచెం ఒకసారి అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు వీడియో అయితే చక్కగా మా మనకి పాతగా నాటుకున్న మొక్కలన్నీ కూడా అప్డేట్ అయితే ఇచ్చాను. ఎలా నాటుకున్న మొక్కలు ఎలాగ ఉన్నాయో అది వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను. నార్లు పోసి ఎలాగ అవన్నీ కూడా చక్కగా నేను విడదీసి పెట్టుకున్నాను అనేది లింక్ ఇస్తాను, ఒకసారి అయితే మాత్రం చూసేయండి. అలాగే ఈరోజు మా హార్వెస్ట్ కూడా సంతోషంగా ఈరోజు బ్రతకడానికి కావాల్సిన బీరకాయలు అయితే వచ్చేస్తుంది. బీరకాయ కూర చేసుకోవచ్చు, తొక్కల పచ్చడి చేసుకోవచ్చు. ఇంకేముందండి, రెండు రెసిపీస్ అయితే రెడీ అయిపోయినాయి మనకి. అలాగే రోజు చక్కగా ఈ విధంగా గార్డెన్లో ఎంత కొంత పని చేసుకుని ఎంత కొంత హార్వెస్ట్ తీసుకుంటూ హ్యాపీ హ్యాపీగా గార్డెన్ చేసుకుంటాం కదా, హ్యాపీ గార్డెనింగ్ అంటూ. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన గార్డెనింగ్ ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకి ఈ నేతి బీర గురించి తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకి కొంచెం చెప్పండి, సంవత్సరం అంతా పండించుకోవచ్చు అని. ఓకేనా, బాయ్ బాయ్.